Hi, hello, నమస్తే, welcome to Times Now Varthalu. Bigg Boss season nine ఇన్ని రోజులకి మొత్తానికి పద్నాలుగు రోజులు ఆల్మోస్ట్ గడిచినాయి bigg boss హౌస్లో. ఇప్పుడు వరకు సరైన ఎపిసోడ్ కానీ ఏది కానీ చూడలేకపోయాం, బాగాలేదు అనుకున్న ప్రేక్షకులకి ఈరోజు ఫీస్ట్ మాట. అసలు వాళ్ళకి ఎలా ఉందంటే ఎపిసోడ్ నాగార్జున ఒక్కొక్కరిని మొత్తం వేసుకున్నాడు బాగా. ఎందుకంటే చూస్తున్నాం వాళ్ళ ఆట తీరు కానీ ఎవరికి నచ్చక విసుగుపడుతూ కేకలు తప్ప ఏమీ లేదనుకున్న bigg boss ఈ వారం మంచి ట్విస్ట్ ఇచ్చాడు నాగార్జున గారు వచ్చి. ఇప్పటివరకు ఎవరైతే ఓనర్స్గా ఉన్నారో, టెనెంట్స్ ఓనర్స్ అని రెండు గ్రూపులు ఉన్నాయో వీళ్ళని మార్చాడు అనమాట. అంటే ఓనర్స్ టెనెంట్స్ గాను, టెనెంట్స్ ఓనర్స్ గాను, సెలబ్రిటీలు కామన్స్ కామనర్స్ ఉన్నారు కదా, సో వీళ్ళు షిఫ్ట్ అయ్యారు అటు ఇటు. సో ఎక్కడి నుంచి చూస్తున్నాం అసలైన మజా ఏంటో ఆటలో ఎక్కడి నుంచి ఉంటుందని ఖచ్చితంగా భావిస్తున్నాను నేనైతే. రావడం రావడంతోనే గత వారం జరిగిన తప్పులన్నీ ఎత్తు చూపుతూ, ఎవరెవరు ఏ తప్పులు చేశారో కూడా చెబుతూ, వాళ్ళ మొఖాలకు అంటే వాళ్ళ ఇమేజెస్కి రంగులు పూస్తూ, ఎవరైతే సరిగ్గా ఆడలేదో వాళ్ళ తప్పులను చెప్తూ చెప్పుకొచ్చారు నాగార్జున. డీమాన్ పవన్ కెప్టెన్ అయితే అవడం జరిగింది. కానీ ఆ కెప్టెన్సీ జరిగిన విధానం, ఆ టాస్క్ జరిగిన విధానం ఏదైతే ఉందో అది తప్పని చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకుడికి అర్థమైంది. భరణిని అవుట్ చే అవుట్ అని చెప్పేసి పక్కకు పంపించి మన డీమాన్ పవన్ ఉంచడం, ఫైనల్గా ఎమాన్యుయల్ తనకి జరిగిన పోటీలో డీమాన్ పవన్ నగ్గడం, ఇదంతా కూడా సరిగ్గా జరగలేదు, పద్ధతి ప్రకారం జరగలేదు అని చెప్పేసి క్లియర్గా కనిపించింది వీడియోస్లో కూడా. దాన్నే నాగార్జున వచ్చి చూపించి రెండు మూడు సార్లు వీడియో చూపించి ఎవరు తప్పు ఉందో తెలుసుకోండి అని చెప్పి మాట్లాడడం, అందరూ హౌస్ అంతా కూడా ఏకబిగిన రీతుది తప్పు అంటాం జరిగింది. సో రీతు తప్పుని రెండు మూడు సార్లు ప్లే చేసి మరీ చూపించారు నాగార్జున. ఇక తర్వాత చెప్పుకోవాల్సింది ప్రియా కోసం. ప్రియా కోసం మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం, దమ్ము శ్రీజ కానీ ప్రియా కానీ విపరీతంగా అరుస్తూ ప్రతి దాంట్లోని వేలు పెట్టుకుంటూ ప్రతి దాంట్లోకి వచ్చేస్తూ తుత్తుతూ అంటూ, నాగార్జున కూడా ఇదే పదం వాడారు, తుత్తుతూ అంటూ ప్రతి దాంట్లో దూరిపోద్దని చెప్పేసి. సో అలా చేయడం జరుగుతుంది. ఇదే సేమ్ తను ఏదైతే సంచాలకుగా ఉండి చేసిన ప్రతి టాస్క్ కూడా ఫెయిల్ అనే చెప్పాలి. సో ఈ తప్పులన్నింటినీ చూసిన నాగార్జున కానీ bigg boss కానీ ఈ వారం మంచి డెసిషన్ తీసుకున్నారని చెప్పాలి. ఏంటంటే ఆల్రెడీ కెప్టెన్సీ తప్పుగా జరిగింది ఎన్నిక అనేసి క్లియర్గా అయితే మనకు తెలిసింది. సో ఈ విషయమై డీమాన్ పవన్ కూడా ఒప్పుకుని నేను కెప్టెన్సీ వదిలేస్తానని చెప్పడం, వెంటనే ఈ వారానికి జరిగిన కెప్టెన్సీ టాస్క్ను రద్దు చేసి కెప్టెన్సీని రద్దు చేసి రేపు మళ్ళీ అంటే సోమవారం ఫ్రెష్గా కొత్త కెప్టెన్ అయితే టాస్క్ పెట్టి ఎన్నుకోవడం జరుగుతుంది ఈ నలుగురికే. ఆల్రెడీ హౌస్లో ఉన్నటువంటి ఎమాన్యుయల్ తన పందాలో తను పోతున్నాడు.
కామెడీ ఎలిమెంట్ ఇస్తున్నాడు, మంచిగా ఆడుతున్నాడు కూడా గేమ్స్ కూడా. ఇక తనూజ తనూజ కూడా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. కొంచెం కొంచెం ఎమోషనల్ అవుతున్నా కానీ నాగార్జున కూడా చెప్పారు, కొంచెం ఎమోషనల్ తగ్గించుకో, నీ ఆట బాగుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక సుమన్ శెట్టి కోసం మాట్లాడుకోవాలి. సుమన్ శెట్టి వచ్చినప్పుడు డల్గా ఉన్నా కానీ రాను రాను తన గేమ్లో సూపర్గా ప్రతిదానికి పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఇక తను పేల్చే పంచులు అయితే మాత్రం సూపర్ అని చెప్పొచ్చు అనమాట. ఇంకా ఈరోజు జరిగినప్పుడు ఎపిసోడ్లో అయితే తను మాట్లాడే తీర్కు ఆడియన్స్, అక్కడ కూర్చున్న ఆడియన్స్ అయితే క్లాప్స్ కొడుతూనే ఉన్నారు, నవ్వుతూనే ఉన్నారు. సో సూపర్ అండ్ మంచి, చాలా బాగుంది ఈరోజు అతని ఆట తీరు కానీ, తన మాట్లాడే విధానం కానీ, ఇక ప్రియాకి తను వేసిన పంచులు కానీ. ఇక తర్వాత మాట్లాడుకోవాల్సింది సంజన షైనీల కోసం. సంజన షైనీలు ఫస్ట్ నుంచి ఎలా ఉన్నారో కూడా మనం అందరం చూసాం. ఎవరికి ఇద్దరికి పడేది కాదు. ప్రతి వచ్చిన మొద సెకండ్ డేనే గొడవ చాలా ఇష్యూ అయింది. ఇద్దరు మాట్లాడుకోవట్లేదు అనుకున్నాం, కానీ ఒక రెండు రోజుల నుంచి మంచిగా మాట్లాడుకుంటున్నారు, మంచిగా పనుల్లో పాల్గొంటున్నారు, మంచి ఫన్ కూడా క్రియేట్ చేస్తున్నారు, కంటెంట్ కూడా ఇస్తున్నారని చెప్పాలి. ముందు నుంచి సంజన అదే చేస్తుంది, ఇప్పుడు కూడా తను అదే పందా కొనసాగుతుంది. ఖచ్చితంగా ఫైవ్ టాప్ ఫైవ్లో ఉంటాననే ధీమా తనకైతే ఉన్నది. ఇక హరిత హరీష్ గుండంకుల్, ఇక గుండంకుల కోసం ప్రత్యేకంగా చెప్పింది ఏంటంటే మాత్రం తను డల్గా ఉండడం, కెమెరాలతో మాట్లాడుకుంటాం ఇవన్నీ చూసిన bigg boss ఏమనుకున్నాడు మరి, ఆ హరితతోటి నాగార్జున స్క్రీన్లో మాట్లాడటం జరిగింది టీవీలో. ఇక హరిత కూడా నాగార్జున చెప్పడం, నాగార్జున అదే మాట, ఎలా వచ్చావు, ఎక్కడున్నావు, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అంటూ రెండు మూడు సార్లు గుచ్చి గుచ్చి చెప్పడం. సో దాన్ని మరి హరీష్ ఏ విధంగా తీసుకుని తన గేమ్ ముందుకు ఎలా వెళ్తుందో మిగతా వారాల్లో కూడా చూద్దాం. సో ఓనర్ టెనెంట్స్గా, టెనెంట్స్ ఓనర్స్గా ఈ రోజు నుంచే మారటం అనేది జరుగుతుంది. అలాగే ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మొహాల మీద రంగు కొట్టాడు ఒక్క హరీష్కి తప్ప. ఇక ఎలిమినేషన్ ప్రాసెస్ మామూలుగా అయితే ఓటింగ్లో ఫస్ట్ నుంచి కూడా ప్రియా, షైని, మనీష్, హరీష్ వీళ్ళు టాప్ బాటమ్ నుంచి ఉన్నారు, వన్ టూ త్రీ ఫోర్ ఇలాగా ఆర్డర్లో చూసుకుంటే కనుక. కానీ ఓటింగ్ అంతా పూర్తయ్యి సమయానికి మాత్రం లాస్ట్ లాస్ట్ వన్ డేకి వచ్చేటప్పటికి మొత్తం తారుమారు అయిపోయింది. షైనీ పైకి వెళ్ళడం, అలాగే హరీష్, మనీష్, ప్రియా కిందకి రావడం. అసలు ఎవరు వెళ్తారు అంటే ఆల్రెడీ లాస్ట్ వీక్ సెలబ్రిటీ ఒకరు వెళ్ళిపోయారు కాబట్టి ఈ వారం ఖచ్చితంగా కామనర్స్ నుంచి ఒకరిని ఎలిమినేట్ చేసే ఛాన్స్ ఉందని ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకున్నారు. అనుకున్నట్లుగానే అదే జరిగింది. ఎవరు అనుకుంటున్నారా? మన మర్యాద మనీష్ ఈ వారం ఎలిమినేషన్ అయితే అవుతున్నాడని తెలిసి వచ్చింది. Ninety nine point nine percent తనే ఎలిమినేషన్ అయ్యే ఛాన్స్ ఉందని మనకి అందిన సమాచారం. అలాగే bigg boss సెకండ్ కెప్టెన్ రెండోసారి మళ్ళీ అనుకుంటారు, అది కూడా కొంచెం రసవత్తరంగానే ఉండే అవకాశాలు మెండుగా ఉన్నాయి. Thanks for watching.